హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇంకా రేణు వాళ్ళ ఇంటి దగ్గర నుండి మా ఇంటికైతే వచ్చేసాము.
మా ఇంటికైతే వచ్చేసినాంగా.
వచ్చిన తర్వాత ఇల్లు ఊడ్చి తూడ్చి, ఫ్యాన్లు దులిపి, కబోర్డ్లన్నీ తూడ్చి, కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని, బట్టలన్నీ మిషన్లో వేసి ఆరేసి, మళ్ళీ అవి ఆరిన దాకా వెయిట్ చేసి, ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వంట చేసుకొని అన్నం తిన్నాము.
కొంచెం గ్యాప్ ఇవ్వ.
లగేజ్ అంతా ప్యాక్ చేశాను.
మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారు అనుకున్నా, ఆల్రెడీ చెప్పాము కదా మనకి వీడియోస్లో. హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఊరికి దీవెన దీవెన బాబు అమ్మ ఉమాయం వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను.
వెళ్ళగొట్టేస్తాను, ఇంకా ఇంకా రావద్దు.
నిజంగా ఇదే మాట మీద అంటారా? పందెమా?
పందెం ఓకే.
సరే, ఎంత ఎప్పుడు పోదామని అడిగితే ఎంత ఇస్తారు డబ్బులు నాకు మీరు?
ఎంత అసలు పందెం పందెమే ఇంకా.
ఎప్పుడు వెళ్దాం ఇంటికి హైదరాబాద్ అని అని అన్నారనుకో, ఎంత ఇస్తారు డబ్బులు?
నేను అన్ను, నేను వచ్చేస్తా, నాకు రావాలనిపిస్తే నేను అడగను.
సరే, అడగరా?
నువ్వు ఒకవేళ నువ్వంటే ఒకవేళ వెళ్దామా అని,
అడిగితే ఏంటి? మీరు అన్నారు కదా రాకి వెళ్ళగొట్టేస్తాను మీరే అన్నది.
సరే ఒకవేళ నువ్వంటే పోదామని లేదా, అదేం లేదా ఇక. పందెం అంటే రెండు వైపులు ఉండాలి.
నేనేమన్నాను? ఆహా, నేనేమన్నా, మీరే కదా ఎల్లగొట్టేస్తున్నా ఇంకా నేనేనని.
సరే రా మాకు, ఓకే.
సరే, అడిగినప్పుడు చెప్తా. పందెం ఎంత చెప్పండి.
పందెం వన్ ల్యాక్. ఓకే
ఇదే మాట మీద తర్వాత ఈ అని నవ్వద్దు.
ఓకే అండి. మొత్తానికి అయితే ఇంకా దీవెన వాళ్ళైతే రాలేదు. దీవెన దీవెన బాబు ఇంకా అక్కడే ఉన్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ దాకా వెళ్ళడం ఎందుకులే అని చెప్పి నేను ఉమా వచ్చేసి ఇంకా ఇల్లంతా అంతా దులిపి ఫ్యాన్ దులిపి అన్నీ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వచ్చేసరికి ఎట్లాగో పడుతుంది, అప్పుడు ఎక్కువ అవుతుంది అని చెప్పి ఇప్పుడు కొంచెం తక్కువ చేసుకుందామని.
ఆల్రెడీ మొన్న చేద్దాం అనుకున్నా, పిల్లలు
ఇంకా పిల్లలందరూ ఇక అయోధ వాళ్ళు అన్నను ఇంకా సుంత అందరూ అందరూ ఉండేసరికి కుదరదు కదా క్లీన్ చేయడము, అందుకని చెప్పేసి చేయలేదన్నమాట. ఇంకా మేము వచ్చేసి పిల్లల్ని తీసుకురాకుండా వచ్చేసి మొత్తం క్లీన్ చేసేసినాం, అంతా దులిపేసినాము. వాళ్ళు కానీ
బట్టలు కూడా ఆరేసినాం, తీసుకొచ్చినాం. కొన్ని ఆరినాయి, కొన్ని ఆరని. ఇప్పుడు మంచం మీద కొంచెం వెడల్పు వేసేసి వెళ్తే అయిపోతాయి. గిన్నెలు అంటే మాకు పని ఆవిడ వస్తుంది కాబట్టి ఆమె తోమేసి వెళ్ళిపోయింది. ఇంకా అదొకటి పని అయితే ఏం లేదు. వచ్చేసరికి మరీ ఎక్కడిదక్కడ ఉండకుండా కొంచెం నీట్గా పెట్టుకొని పోతే కొంచెం డస్ట్ తక్కువ ఉంటుంది. ఎప్పుడు వస్తామో తెలియదు, వన్ వీక్ ఉంటానో టెన్ డేస్ ఉంటానో తెలియదు నాకైతే.
ఫోన్ అక్కడే ఉంది నాది.
ఎక్కడ తెలీదు, చూడాలి. ఇప్పుడు హాలిడేస్ అయిపోయేంత వరకు అయితే ఏమి ఉండం, కానీ వన్ వీక్ టెన్ డేస్ అనేది చూసుకొని రావాలి. వచ్చేటప్పుడు కొంచెం కారపూస, పచ్చళ్ళు,
ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయితే కదా ఇంకా ఏమైనా స్నాక్స్ అంటే ఉండాలి కదా.
స్నాక్స్,
ఇంకా ఊరికే మధ్య ఏం లేవా ఏం లేవా అది ఇది మార్నింగ్ వెళ్ళేటప్పుడు స్నాక్స్ ఏం పెట్టినావు స్కూల్కి, ఇక ఊరికే ఏదో ఒకటి పెట్టాలా బిస్కెట్లు అవి తింటాడు. వద్దని చెప్పేసి ఇంట్లో చేసిన ఏదైనా కొంచెం
కారపూస కొంచెం బూందీ కొంచెం చేసుకొని వద్దాము. పచ్చళ్ళు, గోంగూర టమాటో పచ్చడి, ఇంకా కందిపప్పు,
మామిడికాయ పచ్చడి ఎట్లాగో ఉంది అక్కడ, వీళ్ళ చెల్లె పంపించింది. అది పోయినసారి తీసుకొద్దాం అనుకున్నా కానీ నాకు కుదరలేదు.
కంది
ఇంకా ఉమా అన్నది నేను మనందరం పోయినప్పుడు వచ్చేటప్పుడు తీసుకొద్దాం అనుకున్నాను. ఇప్పుడు లగేజ్ మళ్ళీ వచ్చేటప్పుడు ఎక్కువే ఉంటుంది.
అన్న పప్పులు, కందిపప్పు, బొబ్బర్లు, కందులు, పెసర్లు కొనింది అనమాట. అది కూడా పప్పు చేసింది.
యా అన్నీ ఏంచింది ఆ రోజు నేను వెళ్ళినప్పుడు మీకు చూసే ఉంటారు వీడియో, లాస్ట్ వీడియోలో.
ఇంక ఇప్పుడు నిన్న వరకు పనికి వెళ్ళింది, నిన్నటి నుంచే ఖాళీగా ఉంటుందంట. ఇన్ని రోజుల నుండి మేము ఖాళీగానే ఉన్నాం, వెళ్దాం అనుకున్నాం కానీ పనికి వెళ్తుంది కదా మళ్ళీ డిస్టర్బ్, మళ్ళీ మా అమ్మ లేకపోతే ఉండబుద్ధి కదా నాకు. అందుకే మా అమ్మ ఇంటికాడ ఉండి పని అయిపోయిన తర్వాతనే వెళ్దాం అనేసి వెళ్తున్నా. నిన్నటి నుంచి ఖాళీగానే.
నాకు కూడా మా మా అమ్మ అత్తయ్య లేకపోతే ఇంటికి అసలు పోబుద్ది కాదు, అస్సలు ఉండదు కాదు.
ఎవరికైనా అంతే ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ నువ్వు లేకపోతే అస్సలు ఉండదు కాదు.
అదొక
ఇప్పుడే కదా పందెం పెట్టినా.
చూడండి పందెం పెట్టి ఇప్పుడు ఇండైరెక్ట్గా రమ్మని.
మళ్ళీ సుంత వాళ్ళ ఇంటికి పోతే సుంత అసలు సుంత లేదనికి ఎప్పుడైనా అంటే పోవాల్సి వచ్చి నాకు అస్సలు పోబుద్ది కాదు, అసలు ఉండబుద్ధి కాదు. ఎమ్మటే ఏదన్నా కావాలి అంతే.
ఇంట్లో ఆడవాళ్ళంటే మరి అట్లనే ఉంటుంది, వాళ్ళు లేకపోతే చెయ్యి కాలు కన్ను ఏది కదలదనమాట. అందుకే నేను ఇన్ని రోజులు వెళ్ళలేదు. నిన్నటి నుంచి అంత వర్క్ అంతా అయిపోయింది, ఇంటి దగ్గర ఉంటుంది.
అంటే ఇంకోటి ఏంటంటే కొంచెం వర్షాలు వస్తున్నాయి అక్కడ, కొద్దిగా ఏమైనా చల్లగా అవ్వదు మ్యాక్సిమం. కాకపోతే కొంచెం మరీ అంత అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి కదా, కొంచెం ఎంజాయ్ చేయొచ్చు ఆ వర్షాలని వెళ్తున్నాం అనమాట.
మెయిన్ ఇక హాలిడేస్ పిల్లలు ఇంట్లోనే ఇక్కడ ఈ గదులనే గదులనే కూర్చోబెట్టినట్టు ఉంటుంది అనేసి.
ఇక్కడ ఇక్కడ అవుతుంది మా దీని మాత్రం చెమటలు చెమటలు గారి
ఇప్పుడు ఆల్రెడీ అరుణాచలం వెళ్ళినప్పుడు తిరిగిన నాలుగైదు రోజులు, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచి క్షణం తీరిక లేకుండా ఆడుతూనే ఉన్నారు రేణు వాళ్ళ ఇంటికాడ కూడా.
అస్సలు మా
మరి ఇప్పుడు గొల్లగూడెం వెళ్తే నా చేతి దగ్గర మొహాలు మొహాలు తీరిన ఉండవు. వచ్చేసరికి బ్యాట్ తెమ్మన్నాడు, బ్యాట్ బాల్ కూడా తెమ్మంటే అవి కూడా పెట్టాడు, అక్కడ ఆడుకుంటాడు. ఇక్కడ ప్లేస్ లేదని రోజు నన్ను తిడుతుండు, అవి కూడా పెట్టేశాను. వెళ్తే ఇంకేం చేస్తాడో చూడాలి.
కొన్ని రోజులు ఇంకా హాలిడేస్ అంటే ఇక పిల్లలకి మనం చిన్నప్పుడైతే ఇంకా అసలుకి అసలు బీభత్సం. మార్నింగ్ తినేసి పోతే మళ్ళీ మధ్యాహ్నం వచ్చి తినిపోయేది, మళ్ళీ సాయంత్రం పడుకోవడానికి వచ్చేది.
అక్కడ తొందరగా లేదు, తొందరగా పడుకుంటా ఎయిట్ థర్టీ నైన్ కల్లా నిద్ర వస్తుంది.
తొందరగా పడుకుంటారు,
ఇక్కడ రెండు మూడు అయినా రాదని ఫోన్లు చేసుకుంటూ. అక్కడ నెట్ ఉండదు, ఫోన్లో నెట్ అయిపోయింది ఆటోమేటిక్గా అందరు పడుకుంటారు. ఎటు చూసినా చీకటిగా భయం కనిపిస్తుంది బయటకు వస్తే.
పడుకుంటారు, సైలెంట్ అవుతుంది. అందులోటి పొద్దున్న దాకా వాళ్ళు ఏదో ఒక ఆటో ఉయ్యాలు ఊగడమో ఏదో ఉరకడమో.
మనకు కూడా నాకు కూడా తొందరనే
నీకైతే నువ్వైతే ఎమ్మటే మారిపోతావు మీ ఇంటికి పోతే.
ఎమ్మటే ఆకలే, ఏడింటికి ఆకలేస్తుంది.
అసలు మరీ ఎనిమిదిన్నరకి తొమ్మిదింటికి ఫోన్ చేస్తే అంత రాత్రి అయింది మీరు ఎక్కడ ఉన్నారంటది. ఈడుంటే మాత్రం పన్నెండు దాకా అసలు మా లైట్లన్నీ గేట్లన్నీ తీసే ఉంటాయి.
సిటీకి పల్లె పల్లెటూరులో ఎటు చూడండి ఎయిట్ థర్టీ అయ్యేసరికి రోడ్డు మీద ఎవరైనా కనిపిస్తారా?
అవును, Kiss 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 sound అయితే.
అయ్యే సౌండ్లు వినపడితే దీనికంటే డోర్లు వేసుకొని పండుకోవడం బెటర్ అని.
ఓకే, మీరందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్ అంటే పిల్లల్ని తీసుకొని మీరు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదా?
అట్లా కాకపోయినా కొంతమంది టూర్లకు వెళ్తారు, అవుట్ టూర్ అంటే.
అదే అన్న, మనం టూర్కి వెళ్ళాం ఆల్రెడీ, అప్పుడు అడిగినాం ఏ ఎక్కడికి వెళ్ళారు ఏ టూర్కి వెళ్ళారని. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి
మేము టూర్స్కి వెళ్తున్నాం ఇప్పుడు, ఖమ్మంలో కొన్ని రోజులు ఉండి టూర్స్కి వెళ్తున్నాం. చూడండి ఆ బ్లాగ్స్ కూడా. ఓకేనా? Thank you so much అండి.
ఆ చందు వాళ్ళు వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు కూడా అక్కడ రెడీ అయినారు.
ఇప్పుడైతే బయలుదేరుతాం.
మేము వెళ్ళి ఇంకా మళ్ళీ ఎక్కించుకొని వెళ్ళిపోవడమే. మళ్ళీ మన లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకే అండి, ఇక్కడికైతే వా
అమ్మ వచ్చినాను రా
నీ వాడు పోరాదు నీ వాళ్ళ ఉమా వాళ్ళ ఇంటికైతే వచ్చినాము, ఉమా వాళ్ళ ఊరైతే వచ్చాము.
వచ్చినాను రా.
వీళ్ళు దిగేస్తున్నారు ఇక్కడ.
పట్టుకో దీవెన బ్యాగ్.
ఇంకో చెట్టు ఇక్కడ
లగేజ్. అదే అదే దిగురా, లగేజ్ ఉంది, లగేజ్ తీయాలదా.
ఎవరు దిగద్దన్నావుగా నన్ను,
దా దా
నువ్వే దిగద్దన్నావు కదరా.
దిగద్దాంలే,
అంటున్నాను కదా
చూసి దిగన్నా.
అదే మళ్ళీ బాగున్నారా ఆంటీ?
సామాన్
పోయి అటు పక్కన పోయొచ్చు కదా దీవెన్.
పోయి పోయి ఇటు పోయి పో.
దీవెన వాళ్ళ అమ్మమ్మ ఎట్లేదు.
ఏమైనా పడితే రవి
ఆయన ముందుకు వచ్చేసి
హాయ్ పిన్ని, ఎలా ఉన్నావు?
దీవెన్ వంట మాట్లాడలేదంట అమ్మమ్మ.
బాగుందా? మనోడు రాలేదంట.
నేను మనవరు రాలేదు. నన్ను కూడా నన్ను కూడా ఎత్తుకోవా? నన్ను కూడా ఎత్తుకోవా? కొడుకుని ఎత్తుకోవా? కొడుకుని ఎత్తుకోవా? మన వాడిని ఎత్తుకుంటావా?
ఇది నాది కాదు,
మా పిన్ని మా ఇంటి వరకు వచ్చాం.
నాది కాదు, ఇది నా ఇది నాది.
ఆ చెల్లి వాళ్ళ నుంచి ఈ చెల్లిని దింపడానికి వచ్చాం. మా మొత్తానికి చెల్లిని దింపడానికి, చెల్లిని ఇంటికి వెళ్ళడానికి ఉన్నాను నేను. ఇక చూడండి, ఖాళీ సంచులతో వచ్చింది. వచ్చినప్పుడు ఎట్లా వస్తుంది? ఇది చూపించవే, ఖాళీ సంచులతో వచ్చింది దింపుకోవడం.
ఈ మిక్సీ ఈ మిక్సీ మీదా?
మిక్సీ మాదే.
మాదే అన్నయ్య, బ్లూది కూడా మాదే.
ఇది ఇది మీదే, ఈ కిందది మాది. ఇది ఇది అదే
అది అంతేనా?
ఏంట్రా కారు కూడా మీదే.
ఇది మీదే.
సంచి
ఇట్లా పెడితే ఎట్లా వెళ్ళను? అది మాదన్న.
ఇది మీదే.
ఇగో ఇక్కడ పెట్టండి అని ఇలా ముందు.
ఇవన్నీ మదన్నేవా? దీవెన కానీ
ఇంకో ఇక్కడ పెట్టిండు.
దిగురా
దీవెనవి
ఇవి మీదా?
దిగురా.
మావే, అవన్నీ మావే.
నాలుగా?
ఇది కూడా మీదేగా.
మాదేగా
మా ఇల్లు మా దోస్తు మా కాదు. మళ్ళీ వస్తాం, వెళ్ళేటప్పుడు వస్తాంగా.
దీవే నీ మరి నీ షూ
షూ దాంట్లోనే బోరు కట్టుకో.
బోర్డు
ఎంత డోర్ వేయలేకపోతుంది, డోర్ వేయలేకపోతుంది.
రేణు వాళ్ళ ఇంట్లో ఎట్లా పోయిద్ది అది?
దాంతో పైకి లేసేట్టు ఉంది.
రేణు వాళ్ళ ఇంట్లో అది పైకి పోయింది.
బాయ్ పిన్ని,
ఓకే మరి బాయ్, జాగ్రత్త.
వెళ్ళొస్తామండి,
పోతారు.
ఈసారి ఉంటాం, ఈసారి ఉంటాం.
మమ్మీ నువ్వు
మళ్ళీ వస్తాంలే ఇంకో రోజు.
వాటర్ బాటిల్ తీసుకున్నారా?
ఓ మాకు వాటర్ ఉండవు, మాకు వాటర్ ఇవ్వండి.
సంచిలో పెట్టా.
మీ
వాటర్ ఇచ్చాగా.
ఇక్కడ ఏమన్నా
ఒక బాక్స్ లో ఒకట.
ఉన్నాయా ఇంట్లో పట్టించి?
మినరల్
దీవెన తీసుకెళ్ళి బాటిల్ బాటిల్ తీసుకో మమ్మీ.
దీని ఆయన దీని వాటర్ తీసుకోవా?
వాటర్ లోపల పెట్టుకో ఫస్ట్.
మదన్ ఇది నీకా వాటర్ బాటిల్?
మీరు తీసుకుంటే తీసుకోండి అవి.
సరే,
కావాలంటే
మాకు అక్కడ లేకపోతే తీసుకుంటాం, అందుకని మళ్ళీ పొద్దున్న తెచ్చుకోవచ్చు వాటర్. అర్ధరాత్రి వస్తున్నాం కదా, అక్కడ వాటర్ ఉంటాయో ఉండవు అని.
ఆ ఒక్క బాటిల్ నింపమని.
ఇక్కడ ఇల్లు అడ్డం.
ఇక్కడ ఉంది.
అవును కూడా
ఎక్కడ రాయి ఇక నువ్వు పెద్ద దానికి భయపడతావు ఎందుకు? ఇట్రా కమ్మ వెళ్దాం రా.
అక్కడ కూడా భయమే బల్లులు.
ఓన్లీ అక్కడ బల్లులు, ఇక్కడ ఇంకా నీకు అన్ని ఏది చూసినా కింద పురుగులు.
అమ్మ మళ్ళీ
ఏంది అంత వేడి లేదట్టుందిగా ఇక్కడ ఇప్పుడైతే.
కూలర్ కూడా వేయాలి.
అటు మనకి వర్షం వచ్చిందిగా మధ్యలో.
నాకు ఎందుకు ఇక్కడ పండుకోవాలనిపిస్తుంది. నా గొంతు పోయిందా? నాకు ఎందుకు అట్లా అనిపిస్తుంది?
కుండల నీళ్ళు ఉన్నాయా చల్లగా?
ఓకే మమ్మీ మరి bye, good night.
Bye, good night నానా.
బాటిల్ క్యాప్ అంట చిన్న మమ్మీ, బాటిల్ క్యాప్ అంట.
బాటిల్ కాకపోతే నేను చేస్తాను.
అక్కడే ఉంది. ఓకే మరి బాయ్.
ఓకే అండి, వచ్చేసరికి టైం అయితే లెవెన్ అయింది.
ఫ్లాష్ లైట్ వస్తుందిగా.
చూడండి గులాబీ పూలు పూసాయి, పొద్దున్న చూపిస్తాను మీకు ఇవన్నీ.
ఏడు మా డాడీ.
బాటిల్ తీసుకున్నా.
ఓకే అండి, బయలుదేరుతాం, బాయ్.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
ఆఫ్టర్నూన్.
తమ్ముడు చూడండి నాన్న, మీతో వస్తా అంటుండు, మళ్ళీ నా దగ్గర ఉంటా అంటుండు.
ఆ బ్యాట్ బాల్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చుకుంటాడా?
నాన్న తమ్ముడు చూడండి మీ
బాల్ బ్యాగ్లో ఉంది, లోపల ఉంది సంచిలో.
ఏ బ్యాగ్ బాల్ అంటే ఎక్కడుందిరా?
మళ్ళీ వస్తాడుగా, ఉండని అది వెనక ఉండనీలే బ్యాట్ అట్లా.
బాయ్.
ఈ ఛార్జర్ మీ కాడ ఉందట్టుందిగా మళ్ళీ ఇటు చార్జరు దీనిది
నా చార్జరా? ఇవి అడుగుతున్నాను,
దీని ఛార్జర్
నాకు తెలీదు, సుబ్దా దగ్గర ఉందన్నావుగా.
తీసుకున్నా తీసుకున్నా.
ఇచ్చేసాం.
ఓకే అండి, దింపేసి అయితే వెళ్తున్నారు ఇంకా. అండి మొత్తానికి అయితే ఇంక వచ్చేసాం, పడుకోవాలి, నిద్ర వస్తుంది. రూమ్లో వేడిగా ఉంది, బయట చల్లగా ఉంది.
మమ్మీ ఇంకో బ్యాగ్ తీసుకురా మమ్మీ.
వస్తుందేనా సంచిదే?
అందులో షూ ఉన్నాయి, ఇందులో ఛార్జర్లు అవన్నీ ఉన్నాయి. అంటే నా ఫోన్ ఇటు.
ట్యాబ్ తీసుకున్నాను.
ఫోన్లో అమ్మమ్మది ఏమైనా ఉంటుంది.
వెళ్తే రేపు నైట్ పడుకుంటే పొద్దున్నే క్లీన్ చేయొచ్చని.
కొంచెం ఆయిల్ ఉందా?
ఓకే అండి, thank you so much. ఇంకా పడుకుంటున్నా అనమాట. నైట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మన బ్లాగ్స్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. Thank you so much. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చె దీవెనకి చెవు కొంచెం దురదొస్తుందంట, కొబ్బరి నూనె వేయించుకుంటుంది చెవులో. చెవులో ఏం అదేం గూబీలు అదేం లేదు, కానీ ఎందుకో దురద వస్తుంది అనమాట. ఏసీలో వచ్చింది, కార్లో ఎంతసేపు దగ్గర కూర్చుంది, అందుకే కొంచెం దురదలాగా ఉంది.
దాని మాట దానికే దొయ్యి వస్తుంది. దాని మాట దానికే అర్థం కావట్లేదంట.
అవును,
ఏ సౌండ్ వస్తుంది.
అదనమాట. Thank you, thank you so much అండి. ఫుల్ వీడియో చూసేసేయండి. Thank you so much.